మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీనరాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ మీనరాశి వారికి రవి జన్మంలోనూ ద్వితీయ స్థానమైనటువంటి మేషంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. జన్మంలో ఒక పదమూడు రోజులు, తదుపరి నెలంతా కూడా ద్వితీయ స్థానంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారం వల్ల జన్మంలో ఉన్నప్పుడు రవి యోగించజాలరు. ఆరోగ్య విషయంలోనూ, శరీర విషయంలోనూ, ప్రవర్తన విషయంలోనూ, ఆలోచన ధోరణిలోనూ కొంచెం అన్నీ వ్యతిరేకంగానే ఉంటూ ఉంటాయి. అలాగే ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు, అంటే మేషంలో సంచారం చేసేటది అన్ని రోజులు కూడా ఇక్కడ కుటుంబంలోనే వారి ఆరోగ్య విషయంలో కానీ, మాటలో కానీ, ఆదాయ విషయంలో కానీ అన్ని ఆదాయం కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఇంకా ఈ ఈ రాశి వారికి, మీనరాశి వారికి మీనంలోనే జన్మంలోనే బుధుని యొక్క సంచారం జరుగుతున్నది. బుధుని యొక్క సంచారం జన్మంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. అట్లాగే మంచి ఆలోచన ధోరణి రాదు. ధనానికి వాటికి ముందుకు వెళ్ళదు. ఆలోచన ధోరణి మారిపోతుంది. ప్రవర్తనలో కూడా మార్పులు వస్తాయి. మన తెలివితేటలు ఎందుకు పని చేయవు. ఈ విధంగా ఉంటుంది బుధుడి యొక్క ఇది వల్ల. ఇకపోతే మీనంలోనే శని భగవాన్ యొక్క సంచారం చెప్పుకోవాలంటే మొదట దీని వెనక రాశి అయినటువంటి కుంభంలో ఒక పదహారు రోజుల పాటు సంచారం చేసి తదుపరి పదిహేడవ తారీఖు నుంచి నెలాఖరి వరకు శని భగవానుడు జన్మంలో సంచారం చేస్తున్నాడు. ఈ శని భగవాను యొక్క సంచారము వ్యయస్థానంలో కానీ జన్మంలో కానీ రెండు దగ్గర కూడా శుభ పరిణామాలను ఇవ్వజాలదు, శుభ ఫలితములను ఇవ్వజాలదు. జన్మంలో ఉన్నప్పుడు బద్ధకము, ఏ పని చేద్దాం చూద్దాం అన్నట్టుగా ఉంటుంది. ఆ కొంచెం అనారోగ్యాలు, సిక్ అవ్వటము, ఇట్లాంటివి కూడా కొన్ని అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి ఏళ్ళనాటి శనికి పూర్తి ఈ పక్కగా మధ్యలో ఉన్నటువంటిది కాబట్టి ఇక్కడ ఈ ఏళ్ళనాటి శని ప్రభావం తీవ్రంగా ఉండే ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి ఇక్కడ. అదే విధంగా ఇంకా బుధుడు జన్మల్లో ఆయన కూడా శుభ ఫలితములను ఇవ్వజాలడు. రాహువు శుభ ఫలితములు ఇవ్వజాలడు. ఇకపోతే శుక్రుడు శుక్రుడు మాత్రం ఒక్క గ్రహం అండి. ఈయన నెలంతా కూడా మధ్యలో వక్రించినప్పటికీ వ్యయంలో పడతాడు. ఏదేమైనప్పటికీ కూడా శుక్రుడు మాత్రం జన్మంలో ఉన్న వక్రంలోకి వెళ్ళినా కూడా శుభఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే తృతీయంలో గురువు కూడా శుభ ఫలితములను ఇవ్వజాలడు. ఎవరి సహాయ సహకారాలు ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, ఇంటి పక్కన కానీ ఎవ్వరు ఎక్కడ మనకి సహాయ సహకారాలు అందవు. తద్వారా కొంచెం ఈ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానంలో కుజుడు సంచారం జరుగుతోంది. ఈయన మనకి సంతానం మీద ఎక్కువ దుష్ప్రభావం చూపిస్తూ ఉంటాడు. చదువు విషయంలో వెనకబడిపోవటం, ఆటల మీద శ్రద్ధ ఎక్కువ పెట్టడం, గాయాలు చేసుకోవటం, శరీరానికి ఆటల్లో పడి కావచ్చు, లేకపోతే సైకిల్ మించి పడి కావచ్చు, ఈ విధంగా దెబ్బలు తగిలించుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే సప్తమంలో కేతు, భార్యాభర్తల మధ్యన కీచులాట, అలాగే భాగస్వామ్యంలో ఎవరైనా కలిసి ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి ఏదో వ్యాపారం ఇంతంత పెట్టుకొని ఇంతంత డబ్బును పెట్టుకొని వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ వ్యాపారం చేసే వారి మధ్యన కూడా వ్యాపారం సరిగా నడవక కానివ్వండి, ఈ కేతు ప్రభావం వల్ల కానివ్వండి, వ్యాపారం ముందుకు వెళ్ళదు. అక్కడి నుంచి కొంచెం విభేదాలు పొడచూపే అవకాశం కూడా కేతు వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. ఇక ఈ విధమైనటువంటి గోచారం అంతా కూడా మనకి మీన రాశి వారికి కనబడుతోంది. మొత్తంగా చెప్పాలి అంటే ఈ పన్నెండు రాశుల్లో ఈ మీన రాశి వారికే ఎక్కువ బాగలేనిది. ఇందులో కేవలము ఒక్క శుక్రుడు మాత్రమే గోచరిస్తూ మనకు అనుకూలిస్తూ ఉన్నాడు. కాబట్టి మిగతా గ్రహాల అనుకూలత లేదు. కాబట్టి తప్పనిసరిగా వీరు ఈ నెల రోజులు కూడా ఈ నవ నవగ్రహాలకు సంబంధించి జపం ఇంటి దగ్గరే చేసుకుంటారు, దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆ ప్రదర్శనలే చేస్తారు. ఏదైనప్పటికీ చాలా ముఖ్యం, తప్పదు. చేసుకున్నట్టయితే మన జీవితమే బాగుంటుంది. దానితో పాటుగా వీరికి సూచన ఏంటంటే ఆరవ తారీఖును వచ్చేటటువంటి ఈ శ్రీరామనవమి కానివ్వండి, తప్పకుండా వెళ్ళండి, చూడండి, ఆ దేవుని ప్రార్థించండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి, అక్షత శిరస్సును ధరించండి. అలాగే వీలుంటే సంకటహర చతుర్థి అని చెప్పేసి మనకి ఆ మనకి ఏ రోజున వస్తున్నది అంటే ఈ నెలలో ఇరవై రెండో తారీఖున వస్తుందండి, ఏప్రిల్ నెలలో. ఈ మనకు ఉన్నటువంటి ఈ గ్రహాల యొక్క కలిగే సంకటాలన్నీ కూడా దూరం చేసే అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఈశ్వరాభిషేకం అనేటటువంటిది తీసుకున్నట్టయితే గ్రహాలను కూడా కాదని ముందుకు నడిపించగల శక్తి కలిగినటువంటి మహానుభావుడు ఈశ్వరుడు. మనకి మనకి పౌరాణికాల్లో చాలా ఉన్నాయి. మీ ఉదాహరణకి మార్కండేయునే తీసుకోండి. ఆయనకి చావు నిర్ణయిస్తే కూడా సాక్షాత్తు యముడే వచ్చి ఆయన మరణ రోజున తీసుకెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తే అతను మార్కండేయుడు ఈశ్వరుణ్ణి శరణు వేడితే యముణ్ణి కూడా ధిక్కరించి ఆ కుర్రవాడిని బతికించి చిరాయం చేశాడు. ఆయన వయసు ఆయనకి ఇవ్వడం కాదు, మామూలుగా మనిషికి ఎంత వయసు ఉంటుందో అంత వయసు ఇవ్వడం కూడా కాదు, చిరంజీవత్వం ఇచ్చాడు.
అంటే ఐదు మంది ఉన్నారు కదా పంచి చిరంజీవులు, అందులో ఒక ఆయన ఆ మార్కండేయుడు. అంతటి శక్తి కలిగినటువంటి ఆ ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి. సమస్త దోషాల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడండి. సో కుంభరాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ కుంభరాశి వారికి శనీశ్వరుడు పదహారవ తారీఖు వరకు జన్మంలోను, తదుపరి ద్వితీయ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఇంకా ఏలినాటి శని జరుగుతున్నట్టే లెక్క. కాబట్టి ఏదైనా శని భగవానుడు జన్మంలో ఉన్నప్పుడు చేద్దాంలే చూద్దాంలే అనుకోవటం, ఏ పని మొదలుపెట్టినా ముందుకు వెళ్ళకపోవటము, ఎక్కువ నిద్ర రావటము, ఇట్లాంటి లక్షణాలన్నీ జన్మంలో ఉన్నప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఇక ద్వితీయంలోకి వచ్చాక భార్యా బిడ్డలు వాళ్ళ మీద కోపగించుకోవటం, బయటికి వెళ్ళడు కదండి, మరి కొంచెం మందంగా కొంచెం ఆ బద్ధకంగా ఉంటా ఇంట్లోనే కూర్చుంటూ ఉంటాడు కదా. ఇంకా అప్పుడు ఆ భార్యని పిల్లల్ని ఇంకా సతాయించటం ఇట్లాంటివన్నీ కూడా చేసే పరిస్థితి ఉంటుంది. మాటలో కొంచెం కఠినత్వం ఉంటుంది. అలాగే ధనం బయటికి వెళ్తే కదండి రూపాయి డబ్బులు వచ్చేది, అంచేత ఈయన ఎక్కువ బద్ధకంగా ఉంటూ ఉంటాడు కాబట్టి కొంచెం డబ్బులు తగ్గేటటువంటి, ఆదాయం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శని భగవాను యొక్క జన్మ ద్వితీయ స్థానాల్లో సంచరించేటప్పుడు వచ్చేటటువంటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. ఇకపోతే రవి ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం చేస్తున్నారు. ద్వితీయ స్థానంలో పదమూడు రోజులు, తదుపరి నెలాఖరు వరకు కూడా తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నారు. రవి ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు ఇలాగే ఈ డబ్బులకు కొదవ రావటము, అలాగే మాటలో కఠినత్వం పెరగటం, కొన్ని కఠినంగా మాట్లాడటం, ఎదరవారు కొంచెం కష్టపడే విధంగా మాట్లాడటము, కొన్ని ఈ విధమైన పరిస్థితులన్నీ ఉంటూ ఉంటాయి. ఇంట్లో భార్యా పిల్లలు కూడా ఈయన కొంచెం చికాకు పెట్టే అవకాశం ఉంటుంది. కొంచెం వాళ్ళకు కూడా ఆరోగ్యం బాగాలేని పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా రవి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇకపోతే తృతీయంలోకి వెళ్ళిన తర్వాత పద్నాలుగు నుంచి నెలాఖరు వరకు మాత్రం అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. అందరి సహాయ సహకారాలు అందటము. ఇప్పుడు ఈ పదిహేను రోజు ఈ పదమూడు రోజులకి తర్వాత వచ్చేటటువంటి ఆ నెల రోజుల్లో ఆయన ఉండేటువంటి దానికి వ్యత్యాసం ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు దృష్టి పెట్టి మీరు పరిశీలన చేయాలి. పరిశీలన చేసినట్టయితే ఈయన ఈ కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో రవి ఉన్న పది పదమూడు రోజులు ఒక రకంగాను, తృతీయంలోకి వచ్చిన తర్వాత ఆ నెల రోజులు మిగతా మిగతా రోజులన్నీ కూడా ఏ విధమైన మీరు గమ దృష్టి పెట్టి గమనిస్తే క్లియర్గా కనిపిస్తుంటుంది. ఈ విధమైన మంచి ఫలితాలు కనబడతాయి. కాబట్టి ఈ విధంగా రవి యొక్క ప్రభావం ఆ విధంగా ఉంటుంది. ఇకపోతే బుధుని యొక్క సంచారం ద్వితీయ స్థానంలో జరుగుతోంది. ఇది చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. ఆదాయాన్ని పెంచే ప్రయత్నం ఉంటుంది. మాటలో సౌమ్యత ఉంటుంది. ఆయన పేరే సౌమ్యుడు. అలాగే ధనానికి లోటు ఉండదు. ఈ విధమైన ప్రయత్నాలన్నీ కూడా ఈ బుధుని వల్ల కలుగుతూ ఉంటాయి. మధ్యలో కొంచెం కొద్దిపాటి వక్రం ఉంది, అప్పుడు కొంచెం ప్రభావం వేరుగా ఉంటుంది. ఇకపోతే రాహు ద్వితీయ స్థానంలో రాహు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల అక్కర్లేని మాటలు మాట్లాడటము, ఈ విష క్రిములు అంటే దోమలు కావచ్చు, బల్లులు కావచ్చు, తేళ్లు కావచ్చు, జర్రులు కావచ్చు, వీటి వల్ల కొంచెం ఇబ్బందులు కలిగి కలిగే అవకాశం కూడా రాహు వల్ల ఉంటుంది. ధనాదాయం తగ్గుతుంది. ఇవన్నీ ఈ విధంగా ఉంటాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహు వల్ల వస్తాయి. ఇక శుక్రుడు నెలంతా కూడా ద్వితీయంలోనే ఉంటారు. మధ్యలో వక్రంలోకి వెళ్ళినప్పటికీ కూడా శుక్ర భగవానుడు నెలంతా కూడా పూర్తి శుభ ఫలితాలనే వీళ్ళకి అందజేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా చక్కటి ఫలితాలన్నీ వస్తూ ఉన్నాయి. ఇకపోతే చతుర్థ స్థానంలో గురు యొక్క బలం, గురు బలం లేనట్టే లేక చతుర్థంలో గురువు యోగించజాలడు. అట్లాంటిగానే మనం అనుకున్నాం కదా, కొన్ని ఇంట్లో అన్నీ ఉన్నప్పటికీ కూడా సౌఖ్యాలను పొందలేకపోవచ్చు. ఇంట్లో రిపేర్లు రావటము, లేకపోతే మనకి క్యాంపులు తగిలి ఇంటి దగ్గర సుఖాలు అనిపించలేకపోవటము, లేకపోతే వెహికల్ వాహనాలు ఏమైనా ఇబ్బంది పెట్టడము, ఇంట్లో ఉన్నటువంటి ఉన్నటువంటి అనేక వస్తువులు ఇప్పుడు మనిషి సుఖపడడానికి చాలా వచ్చేసాయి కదండి. టీవీ కావచ్చు, మిక్సీ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, ఏసీ కావచ్చు, ఎన్నో ఉన్నాయి. ఇంటి నిండా మొత్తం అన్ని మనుషులు చేసే పనులు నూటికి ఒకటే ఒకటో రెండో ఉన్నాయి అంతేనండి. మిగతావన్నీ మిషన్లే చేస్తున్నాయి కదా. వీటిలో ఏవో ఇబ్బంది పెట్టి ఇబ్బంది అదే రిపేర్లు వచ్చి ఇబ్బంది పడడం ఇలాంటివన్నీ జరిగే అవకాశం మనకి గోచరిస్తూ ఉంటుంది చతుర్థంలో గురు యొక్క సంచారం వల్ల. ఇకపోతే అష్టమ స్థానంలో కేతు వల్ల వచ్చే పరిణామాలు ఏంటంటే కొంచెం ఆయుర్దాయం విషయంలో కొంతమందికి పోయే అవకాశం ఉండొచ్చు. అలాగే రాజదండన ఉండొచ్చు, పెద్ద దుఃఖం రావచ్చు, హఠాన్ మరణాలు సంభవించవచ్చు, అవమానాలు పొందవచ్చు. ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా అష్టమంలో కేతు సంచారం వల్ల జరిగే అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మనకి క్లియర్గా తెలుస్తూనే ఉన్నాయి, చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారికి శుక్రుడు బాగా అనుకూలంగా ఉన్నారు. అదేవిధంగా బుధుడు అనుకూలంగా ఉన్నారు. రవి పాక్షికంగాను, కుజుడు కుజుడు కూడా అనుకూలంగా ఉన్నాడండి. ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి కుజుడు కుజుని యొక్క సంచారం కూడా చాలా శుభప్రదమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది. ఆయన కూడా అక్కడ ఆరోగ్యం బాగుంటుంది, అప్పులు పుడతాయి. మీరు దేనికోసమైనా మంచి మంచి పనుల కోసం అంటే విదేశీయానం కోసమో, వ్యా వ్యాపారం కోసమో, లేకపోతే గృహ నిర్మాణం కోసం, స్థలం కోసం, పిల్లల చదువు కోసం లోన్కి ఏదైనా అప్లై చేస్తే అవన్నీ వస్తాయి. ఒకవేళ మీరు ఎవరికైనా బాకీ ఉన్నట్టయితే అప్పుని కూడా తీర్చేయగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కుజుడు వల్ల కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి కుజుడు అనుగ్రహం కూడా పూర్తిగా ఉన్నది. అందుచేత రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాల యొక్క అనుకూలత ఉన్నది బాగానే. కాబట్టి మీరు ఏ పనైనా మొదలుపెట్టినప్పుడు మీరు నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు. కేవలము లక్షల మీద కోట్ల మీద పెట్టుబడి పెట్టేటప్పుడు కేవలం గోచారాన్ని ఆధారంగా చేసుకుని చేయవద్దండి. జాతకం రాయించుకోండి. ఇది టెంపరరీ, దీని ప్రభావం చాలా తక్కువ. జాతకం అనేది మీది మీదే. ఎనిమిది వందల ముప్పై కోట్ల జనాభా, ఎనిమిది ఎనిమిది వందల ముప్పై కోట్ల జనాభాలో మీ జాతకం మీదే, ఇంకెవరికి ఉండదు. ఇది సుమారుగా డెబ్బై కోట్ల మందికి సరిపోయేది. కాబట్టి దీన్ని ప్రధానంగా కాకుండా, ప్రధానమే దీని ఇంపార్టెన్స్ దీనికి ఉందండి, దీన్ని తక్కువ చేసి మాట్లాడాల్సిన పని లేదు. జాతకం అనేది కూడా ఎక్కడి నుంచి వచ్చిందండి? మనం పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, ఆ రోజు గోచారమే మనది పర్మనెంట్ జాతకం. లగ్నం ఒకటి ఎక్స్ట్రా లగ్న స్ఫుటం చేసి మనం లగ్నం కడతాం అంతే. అంచేత గోచారం ఎక్కడా మీకు తక్కువ ఏమి కాదు. దీని దీని ప్రభావం తక్కువ అని చెప్పడం వరకు ఇంపార్టెన్స్ అయితే దాని ప్రాముఖ్యత అయితే దానికే ఉన్నది. కాబట్టి మీరు ఈ పని మీరు ముఖ్యంగా చక్కగా ప్రారంభించవచ్చు. అనుగ్రహం. దాంతోపాటు ప్రతికూలంగా ఉన్న గ్రహాలకి ఏదో చేసుకుంటూనే శ్రీరామనవమి ఆరో తారీఖున వచ్చే శ్రీరామనవమికి దేవుని భగవంతుని యొక్క శ్రీరాముని యొక్క దర్శనం చేసుకోండి. ఆ తీర్థప్రసాదాలు స్వీకరించండి, అక్షతల శిరస్సును ధరించండి. సర్వ శుభాలు మీ వశం అవుతాయి. శుభం.